మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంలో అధికారం చేపట్టి వ్యవస్థల్ని మొత్తం భ్రష్టు పట్టించి ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ జగన్ నాటకాలు ఆడుతున్నారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం నగరంలోని అర్బన్ టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జగన్ అవినీతి వలన ఏపీ ప్రజలపై పడిన విద్యుత్ భారాలు లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు అని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు పాలన ప్రారంభమయ్యే నాటికి ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోతులో విద్యుత్ ఉండేదని, అలాంటి పరిస్థితుల్లో మిగులు విద్యుత్ ఉండేలా చంద్రబాబు చేశారన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మిగులు విద్యుత్ ఉన్న చోట జగన్ రెడ్డి అవినీతి, కక్ష సాధింపు విధానాలతో విద్యుత్ రంగం మొత్తం దెబ్బతినేలా చేశారని దగ్గుబాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐదేళ్లలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై ముప్పై రెండు వేల కోట్లు నేరుగా భారం మోపారన్నారు. జగన్ చేసిన పాపాలు ఒకటి రెండు కాదు, మొత్తం అన్ని చోట్ల వేలు పెట్టి సర్వనాశనం చేశారన్నారు. వాస్తవంగా ఇప్పుడు పెంచామంటున్న ఛార్జీలు ప్రతిపాదన జగన్ హయాంలోనే వచ్చిందని, ఈరోజు రాష్ట్రంలో ఎవరున్నా ఈ పరిస్థితి తప్పేది కాదన్నారు. జగన్ రెడ్డి ఇప్పటికైనా నాటకాలు ఆపకపోతే ప్రజలు మరింత చీకొడతారని ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నారు.
వాస్తవంగా వైసీపీకి మొదటి నుంచి కూడా నిజాలు మాట్లాడే అలవాటు లేదు. ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ మోసాలు చేయడంలో దిట్ట. దేనికంటే ఉన్నింది లేనట్లు, లేనిది ఉన్నట్లు సృష్టించడంలో ఆయనకు ఆయనే సాటి అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు. ఆ తర్వాత ప్రజలందరినీ ఏ విధంగా మభ్యపెట్టినాడో మీ అందరికీ తెలిసిందే. కేవలం పదకొండు సీట్లు ఇచ్చి నిన్ను కూర్చోబెట్టినా కానీ నీకు ఇంకా సిగ్గు వచ్చినట్లు లేదు. ఇంకా బయటకు వచ్చి ఎలా తిరుగుతున్నావో జనాల్లో కానీ అర్థం కావట్లేదు. ఐదేళ్ళ పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. వ్యవస్థలను అయితే భ్రష్టు పండించినాడు. ఇందులో భాగంగా జరిగిందే విద్యుత్ భారాల పాపం. అవినీతి పాలన చేసి దాదాపు లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు ఈ నష్టం కేవలం విద్యుత్ మీద నష్టం చేసే పరిస్థితి నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన పరిస్థితి. జగన్ రెడ్డి అవినీతి కక్ష సాధింపు విధానాలతో విద్యుత్ రంగం మొత్తం దెబ్బతినిపోయింది. ఐదేళ్లలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినారు. ఇప్పుడు మేము పెంచినామని ఏదైతే చెప్పుకున్నారో నీ రెండు వేల ఇరవై నాలుగు ముందే ఇది చేయడం జరిగింది. నువ్వు దాదాపు నువ్వు పెంచిన విద్యుత్ ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద భారం మోపినారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వంపై నిందలు మోపాలి కాబట్టి ప్రజల్లో మా ప్రతిష్ట దెబ్బతీయాలని ఈ పోరుబాటు నాటకాలు తెరలేపాడు. నిన్నటి రోజున నువ్వు ఎక్కడ ఏ జిల్లాలో చేసినా కానీ నీకు వంద రెండు వందల మంది వచ్చినా దాఖలాలు లేవు.
అనవసరమైన ప్రయాసకోర్చి నువ్వు ఈ ధర్నాలని అవని ఇవని చెప్పి నీ పరువు తీసుకుంటున్నావు. కేవలం ఆల్రెడీ నీకు బుద్ధి చెప్పారు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే నీకు ఇచ్చి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గమనించాలా, ఈ పరిస్థితి కల్పించిందే నువ్వే అని చెప్పేసి ఈ సభాముఖ ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలు కానీ గమనించాలా, గత ఐదేళ్లలో ఏం జరిగింది, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గత ఆరు నెలల్లో ఏం చేశారు, విద్యుత్ ఉత్పత్తి పెంచుతూ పోతూ ఉన్నారు. ఇంకా కొద్ది రోజులు పోతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక చోట మనం ఇంకొక